మోసం చేశారు, ఎవరు అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు. పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం, కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం. వాయిస్ ఆఫ్ the voiceless కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది. పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పేదవాడికి తోడుగా ఉంటూ గలం విప్పుతుంది, పేదవాడికి అండగా నిలుస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది, ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమి ఇది. ఆ కూటమిలో ఉన్న బీజేపీకి, ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి, ఆ కూటమిలో ఉన్న pawankalyan గారికి, అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు. ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి వాలంటీర్కు, ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఏం జరిగిందో తెలియదు, కానీ ఏమి చేసినా ఎంత చేసినా.
Not 175 అనేది పిచ్చోడు చెప్తాడు. ఎవడు కూడా why not 175 అని ఎవడైనా తలకాయి బుర్రున్నోడు ఎవడైనా చెప్తాడా? 100కు 100% ఎవడైనా గెలుస్తాడా? Why not 175 అన్న రోజే జగన్మోహన్ రెడ్డికి సగం మెంటల్ అని మనకు అందరికీ తెలుసు. నేను హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అంటే మీరు ఎవరు నమ్మలే, మీరేమో ఫుల్ టికెట్ అనుకున్నారు, ఇప్పుడు హాఫ్ టికెట్ని చించేశారు.
మీరు చెప్పిందే చివరికి నిజమైందనే అభిప్రాయానికి జనం కూడా వచ్చి మీ సంక్షేమానికి నెక్స్ట్ ప్రజా వ్యతిరేకతకి ఓటుగా భావించవచ్చండి దీన్ని.
100% అండి. సంక్షేమం with development is the mantra of Chandrababu Naidu, అది అందరికీ తెలిసిందే. సో సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా ముందరకు తీసుకొని పోతేనే కదా స్టేట్ డెవలప్ అయ్యేది. ఇప్పుడు ఈ పిచ్చోడు సగం ఇండస్ట్రీస్ని తరిమేశాడు. ఇప్పుడు వాళ్ళందరినీ కన్విన్స్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తీసుకుని వచ్చేదానికి దేవుడు కనిపిస్తాడు.
2014 విజయం ఇప్పుడు రిపీట్ అయిందని అనుకోవచ్చు అండి. కూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వంగా 2014 ఎలక్షన్స్లో మీరు సాధించిన విజయమే మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందని, ఇది ఈ కూటమి సక్సెస్కి మూల కారణం ఇదే అని అనుకోవచ్చు.
ఒకటండి, సక్సెస్ మేమేదో చేసింది కాదు, ఈ సక్సెస్ అనేది ప్రజల్లో నుంచి వచ్చింది. ఫైనల్గా మేమెంత కష్టపడినా వాళ్ళలో మార్పు రాకపోతే this no point కదా. సో ఇది విక్టరీ మాది కాదు, ఇది ప్రజల విక్టరీ అనేది గమనించాలి.
Thank you sir, thank you very much.
అలాగే అద్భుతమైన సహకారాన్ని అందించిన నా ప్రజలకే కాకుండా మీడియా మిత్రులకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఒకే ఒక్కడు రవిప్రకాష్ అండ్ కేకే, మరి వాళ్ళనైతే ఒప్పుకోవాలి. చాలా కరెక్ట్ ప్రిడిక్షన్, 150 దాటుతాయని చెప్పి వాళ్ళిద్దరూ చెప్పారు. మిగిలిన వాళ్ళందరూ కూడా పాపం దురదృష్టమో లేకపోతే వాళ్ళ అఫిలియేషన్లో whatever may be the reason దారుణంగా దెబ్బతిన్నారు. అతి దారుణంగా దెబ్బతిన్న ఒక పనికి మాలిన దరిద్రుడు ఎవడన్నా ఉన్నా అంటే వేణు, ఎవడాడు వేణు స్వామిగాడు. వాడికి నా గెలుపుని కానుకేస్తాను పిచ్చిన వాడికి ఓడిపోతానని చెప్పాడు. అప్పుడే చెప్పా, అమ్మయ్యా నువ్వు ఓడిపోతానని చెప్పావంటే నా గెలుపు ఖాయమైందిరా బాబు అని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతిపక్ష స్థానం కూడా లేదు, సో ఆయనకి ఏ హోదా లేదు, ఆయన అసెంబ్లీకి రాడు. ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా దరిద్రపు ఆలోచనలన్నీ మానేసుకుని రాజకీయాల నుంచి విరమించి పిల్లలకు పెళ్లి చేసి మనవలు మనవరాలతో శేష జీవితం గడుపుకుంటే బెటర్. ప్రజా జీవితంలోకి ఇంకెప్పుడు వచ్చే ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీ వరకు అయితే మేము క్రతువు కూడా అయిపోయింది, మళ్ళీ తిరిగి రాకుండా ఆత్మను కూడా పైకి పంపించేస్తున్నాం. దయచేసి రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చి ప్రజల మనసుల్ని మరింత గాయపరచొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక విన్నపం. ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి, రాజుగారు మిమ్మల్ని చితకూడిచారు కదా, మరి ఏంటి పరిస్థితి అని. న్యాయపరంగా నన్ను ఎవరైతే నన్ను దారుణంగా హింసించారో వారు తప్పక శిక్షింపబడుదురు అని ఈ సందర్భంగా నేను నా తరపున నన్ను కొట్టినప్పుడు, నేను చావులు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎంతోమంది నాకు సంపూర్ణ మద్దతు, ముఖ్యంగా మహిళలు ఎంతో సంపూర్ణ మద్దతు నాకు తెలియజేశారు. ఆ మహిళామణులందరికీ కూడా వన్స్ అగైన్ వాళ్ళ కాళ్ళకి వాళ్ళ పాదాలకి నేను నమస్కరిస్తూ, ఎంతో మంది వారి తలనీలాలు కూడా అప్పుడు సమర్పించడం జరిగింది. వాళ్ళందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ నా పాదాభివందనాలు అందజేస్తూ రాబోయే రోజుల్లో ఏపీ అంటే అమరావతి, పోలవరం అనేది టాప్ ప్రయారిటీ. ఆ రెండు కూడా అత్యంత వేగవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం సైనికుల్లాగా పనిచేసి అమరావతి, పోలవరానికి కావాల్సిన నిధుల సాధనలో కానీ అన్ని విధాలుగా ఆయన వెంట సైనికుల్లాగా ఉండి రాష్ట్రాన్ని అతి త్వరలో సర్వతోముఖాభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుందన్న పరిపూర్ణ విశ్వాసం ఉంది.
కింద ఎంటీవీ కొంచెం కిందకి పెట్టండి. సివిఆర్ సివిఆర్
ఖచ్చితంగా కేంద్రంలో కూడా మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పాత్ర పోషించబోతున్నట్టుగా కూడా మనకి స్పష్టం అయిపోయిందా?
కిందకి పెట్టండి సివిఆర్.
ఇంకేమైనా డౌట్ ఉందా? అయిపోయింది కదా. సో అతి పెద్ద పాత్ర మా పార్టీ అధ్యక్షులు అక్కడ పోషించబోతున్నారు.
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే.
ఓం నమో వెంకటేశాయ. సో ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఇచ్చినటువంటి ప్రిడిక్షన్లో నేను నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పడం జరిగింది. నాకున్నటువంటి విద్వత్తు, నా విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. సో నేను చెప్పిన దాంట్లో సెంట్రల్లో మోడీ ఆధిపత్యం అనేటువంటిది తగ్గింది, ఒకటి జరిగింది. రెండవది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో జనరల్గా జాతకాన్ని బేస్ చేసుకుని మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. సో చాలా రోజుల నుండి నన్ను విమర్శిస్తూ ఉన్నవాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళు ఒక లక్ష్యంగా చేశారు. సో ఈ రోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ 100% తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. సో ఇన్ని రోజులు నాతో సహకరించి నాతో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక ముందు నన్ను ఫాలో అయ్యి నాతో ఉండే వాళ్ళందరికీ కూడా మంగళాకాంక్ష.
pawankalyan గారు మరి ఈ రాష్ట్రంలో ఓటు చీలకూడదని చంద్రబాబు నాయుడు గారు pawankalyan గారి యొక్క ప్రయాణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు చీలకూడదని ఒక ఆలోచనతో ఈరోజు కూటమిని భారీ మెజార్టీ సుమారు 130 సీట్లు పైచిలుకు ఇప్పటి వరకు 6వ రౌండ్ 7వ రౌండ్ నడుస్తుంది, ముందుకు పరిగెట్టుకుంటా పోతా ఉంది కూటమి. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి ఎందుకు వచ్చానా అని చెప్పి ఆయన ఆలోచించుకుంటా ఉన్నాడు. నేను ఒకటే తెలియజేస్తున్నా, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి pawankalyan గారిని, janasena party అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్లు అయినాయి, ఆరో రౌండ్ సర్టిఫై చేస్తున్నారు. 24,930 ఓట్లు మెజార్టీ. అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది. ఇది 70-80కి పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఎక్కడ పోద్దో తెలియట్లేదు, భయోమని పోతా ఉంది. ఎక్కడికెక్కడ ఏ రౌండ్ చూసినా 2000, 3000, 4000, 5000 ఆ విధంగా పరిగెడతా ఉంది. ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. అసలు pawankalyan దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనీలా చూపించాం. మద్యం పోసాడు, ఓటికి 3000 నుంచి 5000 ఇచ్చాడు. మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లిజరిన్ పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు. ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యెత్తులు వేసినా ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి pawankalyan గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో Telugu Desam party, Janasena party, BJP party మరి గెలిపించి ఈవేళ అత్తారింటికి పంపిస్తున్నాం. ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నాం, అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరుతూనే ఉన్నాడు. టచ్ చేయి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు 4000తో ఉన్నావు, 5000తోటో. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి janasena party అధ్యక్షులు pawankalyan గారు పిఠాపురంలో 70-80 వేలు పైచీలకు లక్ష వరకు మెజార్టీతో వస్తారని, మరి ఈరోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని, సుమారు 160-170 సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కండువా వేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ హాయ్ అండి. నేను మీ హైపరాది, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. ముఖ్యంగా ఇంకా ఈ ఓటేసిన గుర్తు పోకముందే కూటమికి గుర్తుండిపోయే విజయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా చాలా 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 పెద్ద thank you. 10 సంవత్సరాల నుంచి ఎన్నో అవమానాలు, ఎన్నో తిట్లు, ఎన్నో కష్టాలు ఇవన్నీ భరించి ఒక్కడే తన సొంత డబ్బుతో ఎవరి సహాయం లేకుండా ఒక పార్టీని నడిపించి ఏ పదవి లేకపోయినా సంపాదించిందంతా సహాయం చేసిన pawankalyan గారి కష్టానికి ఈరోజు సరైన ఫలితం దక్కినందుకు, ముఖ్యంగా 70,000కు పైగా మెజారిటీతో ఆయన్ని గెలిపించిన పిఠాపురం ప్రజలకి, అలాగే ఆయన అనుకున్నది అనుకున్నట్టు కూటమిని ఈ స్థాయిలో నిలబెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. ముఖ్యంగా ఈ గెలుపును అందరూ పాజిటివ్ వేలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనల్ని మోసం చేసిన నాయకులను విమర్శించండి, అలాగే ఆడవాళ్ళని కూడా చూడకుండా ట్రోల్ చేసినటువంటి సోషల్ మీడియా వాళ్ళని విమర్శించండి, కానీ ఎవరైతే సగటు కార్యకర్తలు ఉంటారో వాళ్ళని మాత్రం ఎవ్వరూ ఏమనకండి. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, గెలిస్తే ఆనందపడతారు, ఓడిపోతే బాధపడతారు. కాబట్టి అలాంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా మన గెలుపుని హ్యాపీగా పాజిటివ్ వేలో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
డిపాజిట్ అనేది కూడా రాదండి. వాళ్ళల్లో ప్రథములు మీరు చెప్తే షాక్ అవుతారు, గుడివాడ కొడాలి నాని, జోగి రమేష్, నగిరి రోజా, సత్తెనపల్లి అంబటి రాంబాబు, అంబటి రాంబాబు తమ్ముడు.
హ్మ్.
ఇలాగ పెడనలో అండి మేము ఆ రోజు ప్రచారం చేసి వెళ్ళిపోతున్నాం. చెప్పులను చేటలు చీపుర్లు తీశారండి జోగి రమేష్ మీద. బోడే ప్రసాద్ గారు ఏమన్నారంటే, పెనమలూరు నియోజకవర్గం చాలా సైలెంట్గా ఉన్న నియోజకవర్గం, అటువంటి నియోజకవర్గంలో నువ్వు వచ్చి ఫ్యాక్షన్ బుద్ధులు ఇక్కడ పెట్టద్దు.
అవును.
మొత్తం రివర్స్ అయిపోయారండి. అక్కడ ఎంత మెజార్టీ వస్తుందో చూసుకోండి అయిందండి.
హ్మ్.
ఇలాగా రెబల్ అయిపోయిన మహిళలందరూ గుద్దేశారండి ఓట్లు గట్టిగా. వీళ్ళ ప్రతిభను చూసే మేము గుద్దలేదు ఎవరు ఓట్లు.
హ్మ్.
కడప పార్లమెంటుకే వణుకుతున్నాడండి అవినాష్ రెడ్డి. ఇప్పుడు ఇలా ఉందండి నెజ్జులో. ఎక్కడైనా సరే ఒక ముఖ్యమంత్రి తల్లి నా కూతుర్ని గెలిపించండి, నేను రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నాడు అనుకున్నాను, కానీ ఇంత దౌర్భాగ్యుడని నేను అనుకోలేదు, కాబట్టి నా కూతుర్ని గెలిపించండి అని ఎక్కడ ఎవరు ఒకే ఇంట్లో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక గొడ్డలు నమ్ముకున్న ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ వివేకానంద రెడ్డి సింపతి బాగా పనిచేసిందండి.
హ్మ్.
సో ఇన్ని రకాల వైఫల్యాలు ఉన్నాయండి. 151 సీట్లు తీసుకొచ్చాం, నాకు 25 మంది ఎంపీలను ఇస్తే మొత్తం నేను ప్రత్యేక హోదా అన్నాడు, మెడలు ఉంచుతాను కేంద్రం అన్నాడు. ఆ మెడలు ఈయన మెడలు ఉంచుతారని చెప్పి ఆయన ప్రతిసారి ఫ్లైట్ ఎక్కటం, ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఒక శాలువ ప్రసాదం అమిత్ షా గారికి ఇవ్వటం, ఆయన ఆశీస్సులు పొందటం, రావటం. లేకపోతే ఏముందండి, ఇలా అంటే అయిపోయాయి. ఇప్పుడు కథ మారిపోయింది. మళ్ళీ మీరు ఈసారి చర్లపల్లిలో పెట్టరండి, ఇడిపోయింది కాబట్టి రాష్ట్రం, తీహార్ వెళ్ళిపోవటం, అక్కడ కూర్చోవటమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటే అడిగాడండి మా రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ, ప్రధానమంత్రి గారిని అడిగారు, ఇది పార్లమెంట్ దాంట్లో రికార్డులో కూడా ఉంది, టెలికాస్ట్ కూడా అయింది.
హ్మ్. హ్మ్.
మాన్య ప్రధానమంత్రి జీ आपको प्रणाम करता हूँ, मैं श्रीलंका से श्रीकाकुलम से राममोहन नायडू बात कर रहा हूँ।
హ్మ్. హ్మ్.
आप A1 को इधर आंध्र प्रदेश में, A2 को आपके साथ में खड़ा करके మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అని అడిగాడండి.
ఓకే.
ప్లస్ రాజ్నాథ్ సింగ్ గారు అనకాపల్లి వచ్చారు సీఎం రమేష్ గారి కోసం ఆయన ప్రచారానికి.
ప్రచారానికి.
ఆయన దేశ రక్షణ మంత్రి. మేము ఆయన వచ్చేటప్పటికి గంట ముందు మేము మొబిలైజ్ చేస్తున్నాం పబ్లిక్ మొత్తం పాటలతోటి. ఆయన చూసి నన్ను పైకి పిలిపించాడండి, బస్సు పైకి.
హ్మ్.
బ్లాక్ క్యాట్ కమాండోలో అసలు వదలలేదు, ఆయన పిలిచాడు. ఏ Jaganmohan Reddy complete land mafia, liquor mafia, sand mafia, ఇసుక స్టోరీ ఫుల్ స్టాప్ करने के लिए समय आ गया, आप సీఎం రమేష్ को ఓట్ డాలో, కొణతాల రామకృష్ణకు ఓట్ డాలో, ఇది స్లోగన్ అండి.
హ్మ్.
అలాగా మన అనంతపూర్లో మన మోదీ గారు, ఆయన నవ్వులోనే ఒక ప్రత్యేకత ఉంది. అయిపోయిందిరా నీ టైం.
ఇది చాలా కీలకమైన మనకి బాధ్యత. ఇది అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాలు మనకి ఇచ్చారు. ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం. ఈ రోజున 21 ఇచ్చారు మనకి. ఇది ఈ అందరూ అనుకున్నప్పుడు ఏమనుకున్నారు, భారతదేశంలో కీలకమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఎన్డీఏకి ఊతం ఇచ్చింది. అంటే అంత అంటే మనం ఏది ఇది చిన్నది ఇది పెద్దదని లేదు, ఎప్పుడు ఏ సమయంలో అది కీలకంగా మారిపోతుంది. ఒకటే అవ్వచ్చు, ఇంతే అవ్వచ్చు, ఇంతే అవ్వచ్చు, గోరంతే అవ్వచ్చు, అది కొండంత అవ్వచ్చు. ఈరోజు గోరంత విజయం అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలుగునిస్తో janasena గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు ఆంధ్రప్రదేశ్. సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. చాలా ఉత్సాహంతో పనిచేద్దాం. ప్రజలు మామూలుగా మనకు వెన్ను తట్టి చెప్పలేదు, బలంగా నిలబడమని చెప్పారు మనకి. మీ వెంట మేము ఉన్నామని. అని ఒకటే అనుకున్నాను, pawankalyan గారికి ఎక్కువ మెజారిటీ, నాకు అందరూ ఇంట్లో పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా మెజారిటీ వస్తుంటే నన్ను మించిన మెజారిటీలు వచ్చేసింది మీ అందరికీ. అది నాకు చాలా ఆనందంగా ఉంది. What a victory. అంటే ఇది దీని వెనక మనం చూడాల్సింది చాలా బాధ్యత. నేను ఆనందం చూడట్లేదు, వేసిన ప్రతి ఓటు వెనక నాకు ఇలా కనిపిస్తుంది, ఓటు వేసాను జాగ్రత్త, ఈ భయం ఉంది నాకు లోపల. సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకుందాం. వంశీకృష్ణ యాదవ్ గారి మెజారిటీలు చూసినా, మన రమేష్ గారి మెజారిటీలు చూసినా, ఒక్కొక్కరు మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది. అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకటికే జరగలే, అది ఆ పాయింట్. అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది. అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని, ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని.